మీ పేరేం పేరమ్మా?
కలికమ్మ.
ఆ, ఎలా ఉందమ్మా తెలుగుదేశం ప్రభుత్వం?
బ్రహ్మాండంగా ఉండాలి. ఆయన అట్ట చేసే ఇది ఎవడు చేయలేడు. ఈ ప్రభుత్వంలో ఎవడు వచ్చినా ఏమి చేయలేడు. ఆ ప్రభుత్వంలో మాత్రం ఆడవాళ్ళకి ప్రతి ఒక్కటి చేసినాడు ఆయన.
ఆ, ఏం చేశాడమ్మా?
ఆ సంఘాల్లో పదిహేను వేలు ఇచ్చినాడు.
ఆ,
ముందు ఒక పది ఇచ్చినాడు, ఇప్పుడు ఒక పది ఇచ్చినాడు, ఇరవై వేలు ఇచ్చినాడు.
ఆ, ఆ,
ఆడవాళ్ళకి మునిమా పింఛన్లు రెండేసి వేలు ఇచ్చినాడు, వికలాంగులకి మూడేసి వేలు ఇస్తున్నాడు.
ఆ, ఆ,
ఏం కొరతలు ఆయన బ్రహ్మాండంగా చేస్తున్నాడు.
ఆ,
రాజ రాజధాని నగరం కూడా బ్రహ్మాండంగా చేస్తున్నాడు.
ఆ,
ఈ తడవ ఆయనే వస్తే బ్రహ్మాండంగా అవుతుంది రాజధాని నగరం.
ఆ,
మనకి ఉద్యోగాలకి పిల్లకాయలకి ఈడ రేణిగుంట దగ్గర ఫ్యాక్టరీలు పడతాయి.
ఆ,
చదువుకున్న వాళ్ళకి అంత అంత దూరం పోవలేదు. హైదరాబాదు, బెంగళూరు అవన్నీ పోవాల.
ఆ,
మనం ఇక్కడనే ఉద్యోగాలు చేసుకోవచ్చు.
ఆ, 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 ఆ,
అన్ని బాగుంటాయండి. ఆయన ప్రభుత్వమే బాగుంటది. బ్రహ్మాండంగా ఆయనే రావాలి, మళ్ళీ చంద్రబాబు నాయుడే రావాలి అనుకో పారి.
ఆ, ఆ. రోడ్లు ఎన్నట్టుందమ్మా డెవలప్మెంట్?
రోడ్లు కూడా బాగా వేస్తున్నాడు.
ఆ,
బైపాస్ రోడ్డు కానీ ఊర్లో రోడ్లు కానీ బ్రహ్మాండంగా వేసినాడు.
ఆ, ఆ, ఆ.
ఈ తడ వస్తే ఇంకా బ్రహ్మాండంగా వేయాలి ఆయన.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వస్తే పరిస్థితి ఏంటమ్మా?
జగన్మోహన్ రెడ్డి వస్తే ఊర్లో ఇంట్లో ఉండే ఆడవాళ్ళు ఈలో వచ్చి పడాల్సిందే.
ఆ,
ప్రతి ఒక్క మగవాడు ఒక ఆడదాన్ని ఈడ్చుకొని పోతానే ఉంటాడు.
ఆ, ఆ.
ఆ గూండా రాజ్యం. ఆయన దేవుడు అసలు చెప్పాలంటే.